పెద్దరావూరికి చెందిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు స్వర్గీయ కల్లూరి తుల‌శ‌మ్మ జయంతిని గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడంతో పాటు పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు.
tenali మండలం పెదరావూరు గ్రామంలో ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు స్వర్గీయ కల్లూరి తుల‌శ‌మ్మ నూట పద్నాలుగవ జయంతిని బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని తుల‌శ‌మ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మారవతు సీతారామయ్య పాల్గొని మాట్లాడుతూ తుల‌శ‌మ్మ సేవాభావాలను కొనియాడారు. శాఖమూరి తిమ్మానాయుడు ఆధ్వర్యంలో తులసమ్మకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం వృద్ధులకు, పేదవారికి దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాలడుగు సురేంద్ర, కొడాలి పూర్ణచంద్రరావు, రాంబాబు, తుల‌శ‌మ్మ బంధువులు, అభిమానులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
కీర్తిశేషులు తుల‌శ‌మ్మ గారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆమె విగ్రహానికి పూలమాల సమర్పించి పేదలకు వస్త్రదానం, దుప్పట్లు, ఇతరములైనటువంటి అన్ని పేదలకు ఇవ్వటానికని నిర్ణయం తీసుకుని మన తిమ్మానాయుడు గారు, మరి అదేవిధంగా పెద్దలు విగ్రహదాత వీళ్ళందరూ కలిసి దీని కార్యక్రమం ఏర్పాటు చేశారు, పేదలకి వస్త్రదానం చేయాలని. ఇది ఎంతో ఈరోజు ఎంతో మంచి రోజు. అంతేకాకుండా యావత్ ప్రపంచానికి కూడా క్రీస్తు పుట్టినరోజు క్రిస్మస్ డే రోజునే ఆమె కూడా పుట్టడం నిజంగా యాదృచ్ఛికమైన ఎంతో పవిత్రమైన రోజుగా ఇది అందరూ భావించేటువంటి రోజు. ఈ రోజున ఆమెకి నివాళులర్పించి మేమందరం ఇక్కడ ఈ ఆమెని గౌరవించుకోవడం మా అదృష్టంగా భావిస్తాం.
స్వాతంత్ర సమరయోధురాలు, దేశమే గర్వించదగ్గ గొప్ప మనిషి, ఆమెని ఆదర్శంగా తీసుకోవాల్సిన మనిషి. అట్లాంటి మనిషి మా ఊర్లో పుడతాం, ఆమె జన్మదిన జరుపుకోవడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈరోజు ఆమె జన్మదిన సందర్భంగా పేదలకి, నిరుపేదలకి, వృద్ధులకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.